మీ దృష్టిలో ఏది గొప్ప? ఒకడికి పాపం పోవడం కంటే రోగం పోవడం ముఖ్యమా? ఆత్మరక్షణ కంటే ఆరోగ్యం ముఖ్యమా? లాజరు బ్రతికాడు, మళ్ళీ చనిపోయాడు. యాయిరు కుమార్తె బతికింది, మళ్ళీ చనిపోయింది. నాయిను విధవరాలి కుమారుడు బ్రతికాడు, మళ్ళీ చనిపోయాడు. శతాధిపతి యొక్క దాసుడు బాగుపడ్డాడు, చనిపోయాడు. ఒక వ్యక్తి పాపం నుండి విడిపించబడితే అతడు చావులేని జీవితం జీవిస్తాడు. ఇది గొప్ప సంగతి. ఏది గొప్ప? బాగుపడి ఆత్మరక్షణ లేకుండా చనిపోవడం గొప్పనా? ఆత్మరక్షణ పొంది రోగంతో చనిపోవడం గొప్పనా? చావు లేకుండా బ్రతకడం గొప్ప, చావును జయించి బ్రతకడం గొప్ప. ప్రభువు కొరకు జీవించడంలో రోగం కూడా ఒక భాగమే అనే సత్యాన్ని మనం గుర్తించాలి. ఆది మానవుడు దేవుని చేత నిర్మించబడి ఒక స్థలంలో ఉంచబడిన తర్వాత ఆజ్ఞను అతిక్రమించి ఏదెను తోట నుండి వెళ్ళగొట్టబడి అవస్థల పాలయ్యాడు. బైబుల్ లెక్కల ప్రకారం గత 6000 సంవత్సరాలుగా మానవుడు రకరకాల రోగాలు అనుభవిస్తున్నాడు. మానవుడు రోగంతో ఉండాలని దేవుని ఉద్దేశం కాదు, కానీ రోగాలకు మూలాలను కూడా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు. అవి పిండబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. ఎవరి పాపాన్ని బట్టి రోగం? నా పాపాన్ని బట్టే. ఒక వ్యక్తికి రోగం పాపాన్ని బట్టి వస్తుంది అంటే ఏమిటి? పసిపిల్లలు, చిన్నపిల్లలు ఏం పాపం చేశారని మీరు అడగవచ్చు. ప్రతివారం పాపం చేసి రోగం తెచ్చుకుంటున్నాడని కాదు, కానీ ఆది మానవుడు పాపం చేసి రోగాన్ని తెచ్చుకుంటే ఆ రోగం లోకంలో చలామణి అవుతుందని అర్థం. రోగం లోకాన్ని ఏలుతుంది, పాపము మానవుని ఏలుతుంది. ఈ పాపాన్ని బట్టి మానవులకు వచ్చిన రోగం లోకాన్ని ఏలుతుంది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణించుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేస్తున్నాడు. నీ దృష్టి ఎదుట నేను పాపం చేస్తున్నాను అని అంటున్నాడంటే దేవుని వాక్యాన్ని మనం సమంగా అర్థం చేసుకోవాలి. రోగం పాపానికి సాదృశ్యం, స్వస్థత రక్షణకు సాదృశ్యం. మానవ లోకములో రోగం ప్రవేశించి మానవ జీవితాలను పట్టి పీడిస్తుంది. కారణం ఏమిటంటే మానవ నరనరాల్లో ఎగబ్రాకిన పాపమే.
రోగాలు రకరకాల పరిస్థితుల్లో వస్తాయి, రకరకాల స్టేజీల్లో ఉంటాయి. ఎక్కువగా రోగాలకు పాపమే కారణం, దేవుడు కాదు. 80% రోగాలు మనం తిని త్రాగే వాటి ద్వారా వస్తాయి. వాతావరణ అననుకూల పరిస్థితుల వల్ల జబ్బులు వస్తాయి. దేవుడు ఒక వ్యక్తికి బుద్ధి చెప్పించడానికి రోగాన్ని పంపిస్తాడు. దేవుడు కొన్నిసార్లు తన భక్తుల విశ్వాసాన్ని పరీక్షించడానికి రోగం అనుమతిస్తాడు. అయితే నేటి స్వస్థతకారులు ఏం చేస్తున్నారు? మీరు వచ్చేయండి, మేం బాగు చేస్తామని స్వస్థత అనే పేరు ఫ్లెక్సీలో వేస్తూ, పాంప్లెట్లు పంచుతూ అనేక మందికి పబ్లిసిటీ చేస్తున్నారు. ఏది ఉగ్రత వల్ల వచ్చిందో వీరికి తెలుసా? దేవుని ఉగ్రత వల్ల వచ్చిన వాటిని కూడా వీళ్ళు బాగు చేస్తారా? అలాగని దేవుణ్ణి కేవలం ఒక స్వస్థతకారునిగా, రోగాలు తొలగించే ఒక దర్గాగా క్రైస్తవ సంఘాలు మారాయి. ఆ దర్గాల దగ్గర సేవ ఉండదు, సువార్త ఉండదు, పరిచర్య ఉండదు, బాప్తిస్మాల అసలే ఉండవు. తిరునాళ్ళలాగా, తీర్థంలాగా మనుషులు వచ్చి అక్కడ బాగుపడాలని చూస్తున్నారు. చాలా కాలం క్రితం ఒక పట్టణంలో స్వస్థత సభలు జరిగాయి. 5 లక్షల మంది ప్రజలు వచ్చారని, ఆ సభలకు 80 లక్షల వరకు ఖర్చు అయ్యాయని పత్రికలు రాశాయి. ఎంతమంది స్వస్థపరచబడ్డారనంటే దాదాపు 100 మంది అని తేలింది. అవి కూడా చిన్న చిన్న జబ్బులు మాత్రమే. దీన్ని ఆధారం చేసుకున్న ఒక దైవజనుడు ఏమన్నాడంటే, ఆ 80 లక్షలు పట్టుకొని హాస్పిటల్కి వెళ్తే దాదాపు 1,00,000 మందికి పైనే బాగుపడేవారు అన్నారు. ఇది ఎంతైనా సత్యమే. స్వస్థత సభల వల్ల సంఘ సువార్త కోణమే మారిపోయింది. ఇది ఎంత ప్రమాదం జరిగిందో చూడండి. సంఘ సేవ కోణం మార్చేశారు. టీవీ ఆన్ చేయండి, అదే గోల. ఒక గ్రౌండ్కి వెళ్ళండి, అదే గోల. ఇలా ఆత్మీయ పరిపక్వత లేని ప్రజల్ని మభ్యపెడుతూ జేబులు నింపుకోవడానికి స్వస్థతకారులు అనే ఒక పేరు తగిలించుకొని వాళ్ళు మోసం చేస్తూ పూట గడుపుకునే ఒక మంచి మార్గంగా మారిపోయింది. అందుచేత ఎంతమందిని మనం రోగం లేకుండా చేయగలం? అలాగైతే అన్ని హాస్పిటల్స్ ఎందుకు? యేసుక్రీస్తు లోకానికి వచ్చిన కారణాలు ఒకటి ఏంటంటే రోగరహిత సమాజాన్ని సృష్టించాలని, మరణరహిత సమాజాన్ని సృష్టించాలని. ఎవరికైనా మనం చెప్పొచ్చు ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని ఇవ్వడానికి వచ్చాడని. యేసుప్రభు లోకానికి వచ్చిన కారణాల్లో ఇదొకటి. ఇదొకటి మాత్రమే కాదు, పాపులను రక్షించడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినని లూకా సువార్తలో రాయబడింది. నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతి మంతులను పిలువరాలేదని. ఇలాంటి మాటలు అనేకమైనవి ఉన్నవి. ఆయన రోగాలు బాగు చేశాడు, రోగాలు బాగు చేస్తాడు. కాబట్టి మనం రోగాలను ప్రచారం చేయకూడదు. బైబిల్లో ఎక్కడ కూడా రోగాలు ప్రచారం చేయమని లేదు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి, అందరికీ చాటి చెప్పాలి. మన వాల్ పోస్టర్స్, హ్యాండ్ బిల్స్తో స్వస్థత అనే మాటనే వేయకూడదు, ఆ మాట పడకూడదు. రోగులను తీసుకొని రండి అని పబ్లిసిటీ అస్సలు ఇవ్వకూడదు. ఇది ప్రలోభ పెట్టడం, ఆశ చూపించడం, రోగాన్ని అడ్డు పెట్టుకొని ఒక వ్యక్తిని సంపాదించుకోవడం ఒక నీచ ప్రవృత్తే. ముమ్మాటికి ఇది నీచ ప్రవృత్తే.
పాపం గురించి చెప్పండి, ప్రజలను రక్షించండి. నరకం గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ ప్రేమ గురించి చెప్పండి, ప్రజలను రక్షించండి. శిలువ మరణాన్ని గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. సంఘాన్ని గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. పరలోక వైభవాన్ని గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. ఆయన దీనత్వం, ఔన్నత్వం గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. యేసయ్య పరిచర్య గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. ఆయన పేదరికం, రాజరికం చెప్పండి, ప్రజల్ని రక్షించండి. ఆయన ఉగ్రత గురించి చెప్పండి, ప్రజల్ని రక్షించండి. పాపక్షమాపణ వెనక్కి నెట్టేసి స్వస్థతలు చేసేవారు రోగాల మీద భోగాలు అనుభవిస్తున్నారు. ఆరోగ్యం ప్రధానం కాదు, దేహంలో పాపం తొలగిపోవాలి. పాపక్షమాపణ గొప్పది. పాపక్షమాపణ శాశ్వతమైనది. పాపక్షమాపణ ఒక వ్యక్తిని పరలోకం చేరుస్తుంది. పాపక్షమాపణ ప్రభువుతో సహవాసాన్ని ఇస్తుంది. పాపక్షమాపణ ఒక వ్యక్తికి పరిశుద్ధ జీవితాన్ని ఇస్తుంది. అందుకోసం ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. ఒక మనుషుడు తన జీవితంలో పాపక్షమాపణ చెప్పగలిగితే అది రక్షణ. రోగం పోయిన సాక్ష్యం మనకెందుకు? అది ఎవరికి ప్రయోజనం? మిగతా వాళ్ళు కూడా పాపక్షమాపణ అనుభవాన్ని విడిచిపెట్టి స్వస్థతల కొరకు ఎగబడడానికా? అందుకే నేటి సువార్త కూటాల్లో జనం తక్కువ, స్వస్థత కూటాల్లో జనం ఎక్కువ. ఆలోచించండి. ప్రభువు బాగు చేయవాడు, దానికంటే ముందుగా పాపాలు క్షమించేవాడు. ఆరోగ్యం కూడా మన దేవుడిచ్చిందే. మందులు కొనగలం కానీ ఆరోగ్యం కొనలేం. మనం కొనే మందులు ఆరోగ్యాన్ని ఇస్తాయని నమ్మకం లేదు. నా యందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. ఆయన రెక్కల ఆరోగ్యం, ఆయన రెక్కల కింద ఆశ్రయం. ఎవరికి? యెహోవా యందు భయభక్తులు గలవారికి ఆరోగ్యం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. యేసు ప్రభు జరిగించిన స్వస్థతల్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నేటి స్వస్థతలకు యేసుక్రీస్తు స్వస్థతలకు చాలా తేడా ఉంది. అందులో ఏది తేడాగా ఉన్నట్టు అనిపించదు. స్వస్థత అంటే అలా జరగాలి. కుష్ఠరోగిని స్వస్థపరిచాడు. కుష్ఠరోగి క్రీస్తు వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని తన సంగతి అంతా చెప్పుకున్నాడు. యేసును చూసి సాగిలపడ్డాడు. ఆ కుష్ఠరోగి ఆసక్తి గొప్పది. ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమన్నాడు. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసును ప్రభువు అని చెప్పలేడు. నాకిష్టమే, శుద్ధుడవు కమ్ము అని అన్నాడు. స్వస్థత నిదానముగా జరిగిందా, వెంటనే జరిగిందా? తక్షణమే జరిగింది. క్షణంలో జరిగిపోయింది. పక్షవాయువు గలవాణిని స్వస్థపరిచాడు. యేసు వాని విశ్వాసమును చూశాడు. ఎవరి విశ్వాసం? కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. యేసుక్రీస్తు మూలాల్లోకి వెళ్ళాడు. రోగానికి మాతృక పాపం. యేసుక్రీస్తు లోకానికి వచ్చింది పాపాలు క్షమించి రోగాల మీద మనకు జయం ఇవ్వడానికే.
కేవలం రోగాలను తొలగించి రోగులను బాగు చేయడానికే వచ్చాడన్నట్టుగా ప్రకటించడం అత్యంత నీచమైన బోధ. వందల మంది స్వస్థపడిన వారు మారు మనస్సు పొందకుండా చనిపోతే ఆ పరిచర్య వల్ల ప్రయోజనం లేదు. తొందరపాటు 10 మందిని బాగు చేసి 90 మందిని నాశనం చేస్తుంది. తొందరపడకు, త్రోవ తప్పకు. స్వస్థత పడిన వాడు వారంతట వారే వచ్చారు తప్ప పబ్లిసిటీ ఇచ్చి ఆయన పిలవలేదు. ఎక్కడో స్వస్థపరచబడ్డా అతని పాపాలు క్షమించబడ్డాయా లేదా అని వాకబు చేసేవాడు. అటు తర్వాత వానిని దేవాలయంలో చూసి స్వస్థత పొందితివి, మరీ ఎక్కువగా కీడు కలగకున్నట్లు పాపము చేయకుమని చెప్పెను. బాగా అర్థం చేసుకోండి, పాపము నుండి విడిపించబడడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు బాగు చేస్తాడు. స్వస్థతకారులు పాపం విడిచిపెట్టని చెప్పరు. ఇప్పుడు స్వస్థతలకు వచ్చేవారంతా బాగుపడి బట్టకట్టి ఎగబడి తెగబడి జీవించాలని వస్తున్నారు. అందుచేత టీవీలో చెప్పే సాక్ష్యాలు వినండి. నాకు ఆ నొప్పి పోయింది, ఈ నొప్పి పోయింది అంటారు. కానీ నేను జన్మ కర్మ పాపినని గుర్తించి నా పాపాల కొరకే ప్రభు పాదాల వద్ద పశ్చాత్తాపడ్డాను, నా పాపాలు ఒప్పుకున్నాను, నేను రక్షణ పొందానని చెప్పేవాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. కొత్తగా స్కూల్లో జాయిన్ చేసిన పిల్లవాడు స్కూలుకి వెళ్ళాలని మారం చేస్తే ఒక చాక్లెట్ కొనిస్తాం. అది తీసుకొని వాడు వెళ్తాడు. రెండో రోజు, మూడో రోజు, వారమంతా అదే పని చేస్తాం. చాక్లెట్ కోసం స్కూల్కి వెళ్తున్నాడా? స్కూల్కి వెళ్ళడం కోసం చాక్లెట్ కొనిస్తున్నామా? నెమ్మదిగా పిల్లవాడి మనస్సును చదువు వైపు మళ్ళిస్తాం. అంతేగాని చాక్లెట్ ఆ పిల్లవాడిని ప్రయోజకుని చేయలేదు. విచారం ఏమిటంటే సేవకులు ప్రజలను ప్రభువు వైపుకు నడిపించడానికి బదులు స్వస్థత వైపు నడిపిస్తున్నారు. స్వస్థతలకి ప్రాధాన్యత ఇవ్వడం సంఘానికి ఎంతో నష్టాన్ని కలగజేస్తుంది. కుంటివాడు నడిచినప్పుడు కానీ, గ్రుడ్డివాడు చూసినప్పుడు కానీ, రోగి బాగుపడినప్పుడు కానీ పరలోకంలో సంతోషమని రాయబడలేదు. కానీ మారు మనస్సు పొంది ఒక పాపి విషయమై పరలోకమందు ఎంతో సంతోషం కలుగుతుందని రాయబడింది. ఊచ చేయగల వానిని స్వస్థపరిచాడు, సేనదయ్యములు పట్టిన వానిని స్వస్థపరిచాడు. అతని చిత్తముతోనే స్వస్థత కలిగింది. రక్తస్రావ రోగము గల స్త్రీని స్వస్థపరిచాడు. ఆమె యేసును ముట్టెను, రక్తధార కట్టెను. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని అన్నాడు. ఆమె ఆత్మరక్షణ పొందింది. రక్షణ సమాధానం. యాయీరు కుమార్తెను బ్రతికించాడు. చిన్నదాన్ని చేయి పట్టుకొని తలితాకుమి అని చెప్పగానే ఆమె లేచి నడవసాగింది. మరణంలో నుండి జీవంలోనికి నడిపించాడు. చెవుడు నత్తిగలవాణ్ణి బాగు చేశాడు. అతన్ని ఏకాంతముగా తీసుకువెళ్ళి వాని చెవిలో వ్రేలు పెట్టి ఉమ్మి వేసి నాలుక ముట్టి స్వస్థపరిచాడు. ఆయన వేళ్లలో, ఉమ్మిలో, ఆయన వస్త్రంలో శక్తి ఉంది. అంతటా అతని నాలుక సడలి తేటగా మాట్లాడాడు. గ్రుడ్డివానికి చూపునిచ్చాడు. మూగ దయ్యములను వెళ్ళగొట్టాడు. గుడ్డి బర్తిమయి చూపు పొందాడు. అనేకులను స్వస్థపరిచాడు. ఆయన చాలా చాలా చేశాడు కానీ తన్ను ప్రసిద్ధి చేయవద్దని చెప్పాడు. ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి అన్నాడు. ఆయనను గూర్చి లోకాకులకు తెలిసిపోయింది.
ఆయన దానికి సరిపోయినవాడు. ఎవరైనా చేయగలిగితే యేసులాగే చేయాలి. యేసుక్రీస్తు చేసినట్టుగా తక్షణం పరిపూర్ణ స్వస్థత చేయగలగాలి. పబ్లిసిటీ ఇచ్చి ప్రజల్ని, లోకాన్ని మభ్యపెట్టకూడదు. పబ్లిసిటీ ఇవ్వడం పాపం. ఇది వాక్యానికి విరుద్ధం. స్వస్థతలు చేసేవారు దేవుని మీద దౌర్జన్యం చేసినట్టు ప్రార్థిస్తారు. పెద్ద పెద్దగా అరిచి కేకలు వేసి నీవిప్పుడే చేయాలి అని గర్జించడం విశేషం. దీనంగా ప్రభు చిత్తమైతే చేయండి అని అడగరు. వీరి కేకలకు దేవుడు అదిరిపోయి బెదిరిపోయి చేసేయాలి అన్నట్టుగా వారి వైఖరి కనిపిస్తుంది. మరొక తలంపు ఏంటంటే, దేవుని వాక్య ప్రత్యక్షత లేని దినాలలో దేవుడు అద్భుతాలు చేశాడు. ఉదాహరణకు ఇజ్రాయేలీలు అరణ్యంలో ఎడారిలో విత్తుట కొయ్యుట చేయలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి మన్నాను అనుగ్రహించాడు. వాగ్దానం చేయబడిన దేశంలో ప్రవేశించగానే మన్నా నిలిచిపోయింది. అక్కడ వారు సామాన్యమైన రీతిలో పంటను పండించుట సాధ్యం. దేవుని వర్తమానం అనగా వాక్యం సంపూర్ణంగా బైబిల్లో బయలుపరచబడి ఉండగా ప్రత్యేకమైన ప్రత్యక్షతల కోసం, అద్భుతాల కోసం, స్వస్థతల కోసం వెతకడం అవివేకం. విశ్వాసుల యొక్క వాక్యానుభావం ఎంత లోతు లేనిదంటే వారు వాక్యాన్ని బట్టి కాక వ్యక్తులను బట్టి, అనుభవాలను బట్టి నడిపించబడుతుంటారు. ఒక అధికారి ముందు చేతులు ముడుచుకొని అర్జీ పట్టుకొని నిలిచేవారు ప్రభువునందు భయం లేకుండా అరవడం, గంతులేయడం వారి ఆత్మీయ అవివేకానికి సూచన. మరి స్వస్థత ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుందంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాను తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గంలో విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచును. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు స్వస్థతను, సత్తువయలు కలుగును. ముందు ప్రస్తావించినట్టుగా పాపం, చెడుతనం అనారోగ్యం కలిగిస్తుంది. దుష్టుని దోషము వాడిని చిక్కులబెట్టును, వాడు దాని పాప పాశముల చేత బంధింపబడి ఉండును. పాపాన్ని విడిచిపెడితే వ్యక్తికే కాదు, దేశానికే స్వస్థత. రెండవదిగా వాక్యం ద్వారా స్వస్థత. నా కుమారుడా, నా మాట ఆలకించుము, నా వాక్యములను చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకు, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకును. దొరికిన వారికి అవి జీవమును, వాని సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. స్వస్థత వాక్యం ద్వారానే. అబద్ధీకులు వాక్యాన్ని కలుపు చేరుపుతారు. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసిన ఎడల, ఆయన ఆజ్ఞకు విధేయులై ఆయన కట్టడలన్నీ అనుసరించి నడిచిన ఎడల, నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములో ఏదీ నీకు రానివ్వను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. సంతోషము గల మనస్సు ఆరోగ్యమునకు కారణం. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. సంతోషము సగం బలం అంటారు. శరీరం ఆరోగ్యం కంటే మనస్సున ఆరోగ్యం మరీ ముఖ్యం. సంతోషం కలగాలంటే క్రీస్తులోనే కలగాలి. భక్తిహీనుల సంతోషం ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది. యెహోవా విమోచించిన వారు నిత్య సంతోషము గలవారై ఉంటారు. ఈ విధంగా క్రీస్తులోనే స్వస్థత, ఆరోగ్యం, అది ప్రార్థన ద్వారా మాత్రమే.
స్వస్థత ముసుగులో దైవజనులు చేసే మోసాల్ని ఒక్కసారి మనం గమనిద్దాం. వీళ్ళు డబ్బును బట్టి ప్రార్థన చేయడం గమనిస్తాం. వందలలో ఇస్తే దూరం నుంచి, వేలల్లో ఇస్తే ఒక చెయ్యి వేసి ప్రార్థన చేస్తారు. ఇంకా ఎక్కువగా డబ్బులు ఇస్తే రెండు చేతులు వేసి ప్రార్థన చేస్తారు. స్వస్థత సభలు, స్వస్థత శాలలు, బెతెస్తా కోనేరులు, లైవ్ స్వస్థతలు అని స్వస్థత వరంగల దైవజనులను అని ప్రచారం చేసి దీని మీద సంపాదన మొదలుపెట్టారు. స్వస్థత సభలు, శాలలు నిర్వహించే వారెవరూ పేదవారు కాదు. కార్ల మీద కార్లు, విమానాల మీద విమానాలు ప్రయాణాలు. ఇవాళ ఇండియాలో, రేపు ఇంగ్లాండులో, ఇవాళ పాలకొల్లులో, రేపు పాకిస్తాన్లో, ఈవేళ ముంబై, రేపు చెన్నై. బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, సూటుల మీద సూటులు, స్థలాల మీద స్థలాలు. అక్కడ వచ్చే కానుకలు చిల్లరైతే పెద్ద పెద్ద గోనె సంచులను, కాగితాల కట్టలు ఎత్తుకుంటారు. హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ లాంటి పట్టణాలు అయితే మిషన్ల మీద డబ్బులు లెక్కిస్తారంట. ఎంత చిత్రం! ఇదంతా రోగాల మీద సంపాదనే. ప్రభువు ప్రకటించమన్నది సువార్త, వీళ్ళు ప్రకటించేది స్వస్థత. మేధావుల వేషంలో మోసగాయలు తయారయ్యారు. ఎక్కడి నుంచో వచ్చి 2 రెళ్ళు 6 అంటే ఓహో ఎంత గొప్ప మర్మం అని అంటారు. 2 రెళ్ళు 6 ఎలా అవుతుందని నిలదీసేవాడే లేడు. సంఘాలలో ఉన్న విశ్వాసులు సరిగ్గా బైబిల్ చదవరు, వాక్యధ్యానం చేయరు. నూనె సీసాలకు ప్రార్థన చేస్తున్నారు. ఒకడు ఇజ్రాయెల్ ఆయిల్ అని తైలాభిషేకం అంటున్నాడు, మరొకడు యోర్దాను వాటర్ పవిత్ర జలం అంటున్నాడు, మరొకడు రాళ్ళు తెచ్చి పుణ్యభూమి మట్టి అంటున్నాడు, ఇంకొకడు గుడ్డలు స్వస్థత కర్చీఫ్ అని అమ్ముతున్నాడు. మందిరంలో కుర్చీ వేసి ఎవరో అయ్యగారు ఆత్మ వస్తుందంటారు. కొంతమంది అయ్యగారిని ఆరాధించే గుంపు. మరో మోసం ఏమిటంటే కనిపించే వ్యాధులు. కృంటి, గుడ్డి, కుష్టి రోగాలు బాగు చేయరు. కనిపించని వ్యాధులు గడ్డలు, నొప్పులు, తలనొప్పులు, బీపీలు, షుగర్లు, కిడ్నీలు, లివర్లు బాగు చేస్తాం అంటారు. చెయ్యి వేసి ప్రార్థన చేస్తారు. తల మీదనైతే పర్వాలేదు, వేయకూడని స్థలాల్లో చేతులుంచి ప్రార్థన చేయడం గమనార్హం. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని లాభం సంపాదించడం చాలా తేలికైంది. స్వస్థతలు ఎవరిని పరలోకం తీసుకెళ్లవు. పరిశుద్ధ వాక్యమే హృదయాలను తెరుస్తుంది, విశ్వాసం కలిగిస్తుంది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు. పూర్వం మన పితరులు పెద్ద విద్యావంతులు కాకపోయినా వాక్యాన్ని పూర్తిగా నమ్మారు. నేడు విద్యావంతులు, మహాజ్ఞానులమని చెప్పుకునే వారి జ్ఞానం వెరితలలు వేస్తుంది. వారి అహం, అంధకారం వాక్యాన్ని ఆలోచించకుండా చేస్తుంది. సంఘం యొక్క పునాదులు పాడైపోయాయి. రాబోయే తరానికి సంఘం అంటే అర్థం కాని విషయమై కూర్చుంది. ఈ మోసం భావి సంఘానికి తీరని విఘాతం. స్వస్థతశాలలకు ప్రజలు గుంపులు గుంపులుగా పరిగెడతారు. అక్కడికి ప్రత్యేక బస్సులు, ట్రైన్లు కూడా ఏర్పాటు చేయబడతాయి. అదొక హిందూ తిరునాళ్ళలాగా తలపించే స్థలాలుగా మారాయి. గొప్ప వ్యాపార కేంద్రాలుగా మారాయి. స్వస్థత కోసం భార్యలు భర్తలకు తెలియకుండా, భార్యలు భార్యలకు తెలియకుండా భర్తలు, పాపం చేయడం జరుగుతుంది. సాతానుకు అదొక అనువైన స్థలం. పాపాన్ని విడిచిపెట్టాలని పని లేదు. పాప బ్రతుకు మానుకోవాల్సిన పని లేదు. అక్కడ ఉన్న అయ్యగారికి దండం పెట్టి ఒక కట్ట కానుక వేస్తే సరిపోతుంది. మారు మనస్సు పొందని వారి కానుక దేవుడు అంగీకరించడని అక్కడ చెప్పనే చెప్పరు. మారు మనస్సు పొందమని ఖండితంగా చెప్పరు. పైగా ఫలాని వారు 1,00,000 రూపాయలు ఇచ్చారు, ఇంకొకరు 5 లక్షలు ఇచ్చారని ప్రకటిస్తారు. ఇది ధనార్జన తంత్రం. స్థానిక సంఘానికి ఒక పైసా ఇవ్వని వారు అక్కడ వేలు వేలు లక్షలు లక్షలు ఇస్తారు. అయితే స్వస్థతలు ఉన్నాయి. దేవుడు స్వస్థపరుస్తాడు. స్వస్థత లేదనడం అవివేకం. ప్రభువు రోగాలు స్వస్థపరుస్తాడు, అందులో ఆవగించేంతైనా అనుమానం లేదు. నేను పూర్తిగా నమ్ముతాను, 100కి కోటి పాలు నమ్ముతాను. ఎందుకంటే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఈ రెండు వచనాలు క్లెయిమ్ చేసే సేవకులకు సరైన అవగాహన లేదు. మొదటి మాటలలో చెప్పబడినట్టుగా ఆయన స్వభావంలో కించంతైనా తేడా లేదు. ఆయన ప్రణాళికలో తేడా ఉందని గ్రహించాలి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగితే అసలు మనకు ఎన్నడూ రోగం రాకూడదు. కనుక కొన్నిసార్లు స్వస్థత కలగకపోవచ్చు. అందరికీ స్వస్థత కలగాలని లేదు. స్వస్థత వరం అనేది శాశ్వత వరం కూడా కాదు. దీనికి పౌలు అపోస్తులు తార్కాణంగా కనిపిస్తున్నారు. ఒకప్పుడు పౌలు స్వస్థపరిచాడు, కొన్నిసార్లు చేయలేదు. గనుక స్వస్థత అనేది దేవుని చిత్తానుసారంగా జరిగేది. ఈ దినాల్లో తప్పుడు బోధలు ఒక తుఫానులా చెలరేగిపోతున్నాయి. ఇది మనకు వింతగా అనిపించనక్కర్లేదు. తప్పుడు బోధల విషయమై ఎంతో స్పష్టంగా సత్యాన్ని బైబిల్ వివరిస్తుంది. అబద్ధ బోధలను గూర్చి, అబద్ధ బోధకులను గూర్చి యేసుక్రీస్తు ప్రభువారు ముందే హెచ్చరిక చేశారు. క్రైస్తవులు సత్యమెరిగి అబద్ధ బోధకులకు వ్యతిరేకంగా పోరాడాలని లేఖనాలు చెప్తున్నాయి. ఇంతకు మునుపు ఎన్నడూ లేనంతగా ప్రాస్పరిటీ గోస్పల్ విస్తరించింది. ఎంతసేపు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారం గురించిన సందేశాలు ఎక్కువైపోయాయి. పాపాన్ని గురించిన హెచ్చరికలు, గద్దింపులు లేవు. కేవలం సుఖం, సంతోషం మీద మాత్రమే సందేశాలు. దేనికి ప్రాధాన్యతనివ్వాలో అది కాస్త కనుమరుగైపోయి కొరుకుపుండులాగా ప్రాకినట్లు సంఘం లోపలికి ఇవి చొచ్చుకుపోయాయి. ఈ సంపద బోధలు, అభివృద్ధి బోధలు సంఘంలోనికి దూరడానికి ఒక క్షణం చాలు. ఈ కలుషితాన్ని సంఘం నుండి దూరం చేయడానికి సంవత్సరాలు పడుతుంది. విశ్వాసులు, పాస్టర్లు, సేవకులు కూడా ఈ విషయంలో సరైన అవగాహన లేని వారుగా ఉండడం బహు శోచనీయం. పులిసిన పిండి కొంచెమై రహస్యంగా పనిచేస్తూ నిశ్శబ్దంగా ముద్ద లోపలికి ప్రబలుతూ మెల్లగా ముద్దంతటిని, సంఘమంతటిని పులియజేస్తుంది. వీరు యేసుక్రీస్తుకు మించిన స్వస్థత శక్తిగల వ్యక్తులని చలామణి అవుతున్నారు. స్వస్థతలను ఆధారం చేసుకుని సాగుతున్నారు. ప్రజల్ని ఎక్కువగా ఆకర్షించగల సాధనం దీనికంటే ఇంకొకటి లేదు. స్వస్థత కన్నా సత్యం ముఖ్యం. శరీరానికి అనుకూలమైనవి కాదు మనకు కావాల్సింది, ఆత్మకు ఆశీర్వాదకరమైనది. ప్రస్తుత సంఘాలలో మెజారిటీ అద్భుతాలు, సూచక్రియలు, శక్తి ప్రదర్శనలు, స్వస్థతలపైన మోజు ఎక్కువ. అయితే మన ప్రాధాన్యత వీటి మీద కాక ఆయన వాక్యం కొరకై ఉండాలి. మన ప్రయాస శ్రేష్టమైన దివ్యవాక్యం మాత్రమే అయి ఉండాలి. వాక్యాన్ని చదవడం, ధ్యానించడం, సత్యాన్ని గ్రహించడం ఎంతో మేలు. సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టాలి. నిన్న మొన్నటి వరకు భక్తులుగా, భక్తి సంఘాలుగా చలామణి అయిన సంఘాలు సైతం నేడు నీతి విరోధమైన స్వస్థతలను దర్జాగా ప్రజలకు బోధించి భ్రష్టులను చేస్తున్నారు. దీనికి కారణం క్రైస్తవులను బెరయా సంఘముల లేఖనాలను పరీక్షించకపోవడమే. స్వస్థతలను ప్రోత్సహించేవారు బైబిల్ను ఏ మాదిరిగా చదువుతున్నారో గ్రహించాలి. ఆత్మ సంబంధమైన విషయాలు మనసు పెట్టేవారు కొద్దిమంది, కానీ శరీర సంబంధమైన విషయాల మీద మనసు పెట్టి క్షణిక సుఖాల కోసం ప్రాకులాడి సులువుగా సత్యం నుండి తొలగిపోతున్నారు. నా జనులు జ్ఞానం లేని వారై నశించుచున్నారని ప్రభు చెప్పాడు. మన తోటి వారు మోసపోకూడదు. ఎవరూ నాశనం అయితే నాకేమనుకోకూడదు. ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేవుని మహిమ కొరకు, మనుషుల మేలు కొరకు మనం మన వంతు మనం చేయాలి. కొంతమంది మనం సత్యం బోధిస్తే చాలు, స్వస్థతపై దాడి చేయాల్సిన పని లేదు అంటారు. పైగా అలాంటి వారిని పొగడటం, ప్రోత్సహించడం చేస్తుంటారు. అది సరైన సంగతి కాదు. తన యజమానిపై దాడి జరుగుతున్నప్పుడు కుక్క మొరుగుతుంది. దేవుని సత్యవాక్యంపై దాడి జరుగుతున్నప్పుడు నిశ్శబ్దంగా చూస్తూ ఊరుకుంటే నేను పిరికిపందని అవుతానని జాన్ కల్విన్ అన్నాడు. అబద్ధ బోధన సహించి భరించేంత కనికరం, ప్రేమను కలిగి ఉండుట నాకు అనుమతి, సమ్మతి లేదు. ఎప్పుడైనా విశ్వాసానికి, బోధకు ప్రమాదం వాటిల్లే పరిస్థితులు ఏర్పడతాయో అప్పుడు ప్రేమ, కనికరం, ఓర్పు, సహనం కాదు కావాల్సింది, కేవలం కోపం, వాదం మరియు వినాశనమే. అయితే మన ఆయుధం దేవుని వాక్యమై ఉండాలి అని రోషంతో రాశాడు మార్టిన్ లూథర్. ఆమేన్.
దేవుని శక్తిలో లోపం లేదు, కానీ మన భక్తిలో లోపం ఉన్నది.